స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో లేనట్టేనా? ఎన్నికల నిర్వహణ మరింత ఆలస్యం. బీసీ రిజర్వేషన్ ఖరారు, అదేవిధంగా కులగణన, ఓటర్ల జాబితానా అంటే ఏది ఇందులోని ఆలస్యం అవుతుంది తేల్చుకోలేకపోతున్న ప్రభుత్వం. కులగణనకు చాలా సమయం, ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు తేల్చేందుకు కూడా 3 నెలల సమయం పట్టే అవకాశం. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గడువు ముగిసినా కూడా గ్రామ పంచాయతీలు, మండల పరిషత్, జిల్లా పరిషత్లకు ఎన్నికలు నిర్వహించేందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను ఏ ప్రాతిపదికన నిర్ధారిస్తారన్న దానిపై ప్రభుత్వ పరంగా ఇంకా ఎలాంటి నిర్ణయం అయితే వెలువడలేదు. రిజర్వేషన్ల ఖరారుకు కులగణన ప్రాతిపదికగా తీసుకోవాలా, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సిద్ధం చేసిన ఓటర్ల జాబితాను లెక్కలోకి తీసుకోవాలా అన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వం తేల్చుకోలేకపోతుంది. కాగా ఈ నెలలో బీసీ కమిషన్ కాలపరిమితి ముగియడంగా ఎన్నికలు నిర్వహించాల్సిన ఎన్నికల కమిషన్ పదవీ కాలం కూడా వచ్చే నెలతో ముగుస్తూ ఉందన్నమాట. సో కులగణనతో ఆలస్యం అయితే అవుతుంది. మొత్తంగా చూసుకుంటే పంచాయతీరాజ్ గ్రామ పంచాయతీ శాఖ ద్వారా చేపడితే 2-3 నెలలుగా ఓటర్ల జాబితా ఆధారంగా రిజర్వేషన్లు నిర్ధారించేందుకు అవకాశం అయితే ఉంటుంది. బీసీ కమిషన్ ఇటు అధికార వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. ప్రస్తుతం గ్రామీణ స్థానిక సంస్థలు బీసీలు గరిష్టంగా 20% రిజర్వేషన్లు అయితే ఉన్నాయన్నమాట. అయితే ఈ రిజర్వేషన్లు వారి జనాభాకు అనుగుణంగా 42% పెంచుతామని, ఉపకులాల వారీగా కూడా రిజర్వేషన్లు ఇస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ హామీ అమలుకు రాష్ట్ర బీసీ కమిషన్ ద్వారా చర్యలు చేపట్టాల్సి అయితే ఉంది. సుప్రీంకోర్టు గతంలోనే ట్రిపుల్ టెస్ట్ పేరిట స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు ఇతర గ్రూపులకు రిజర్వేషన్లు అయితే మార్గదర్శకాలపై జారీ చేసిందనమాట. సో ఏది ఏమైనా అందుకే మనం చూసుకున్నట్లయితే మళ్ళీ స్థానిక సంస్థలు అనేవి ఆలస్యమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.